Hi friends, welcome to Jai Secret World. విశ్వం అంటే మనకు భూమి, ఆకాశం, గ్రహాలు, నక్షత్రాలు మాత్రమే గుర్తు వస్తాయి. కాని మనకు కనిపించని ప్రదేశాల్లో మన ఊహకు అందని లోకాలు దాగి ఉన్నాయి. మనిషి ఆకాశంలోకి రాకెట్లు పంపాడు, చంద్రుడిపై నడిచాడు, మార్స్ను పరిశీలించాడు. కాని ఇంకా తెలుసుకోవాల్సింది మన కాళ్ల కింద ఉన్న భూగర్భ ప్రపంచం గురించే. భూమి ఒక జీవంత గ్రహం. ఇది కేవలం రాళ్లతో, మట్టితోనే కాదు. ఇది శ్వాసించే, స్పందించే రహస్యాలతో నిండిన లోకం. అలాంటి ఒక రహస్యం చైనాలో దొరికింది. చైనాలోని గ్వాంగ్జీ జువాంగ్ ప్రాంతం, పర్వతాలు, నదులు, గుహలతో నిండిన ప్రదేశం. అక్కడ కొన్ని సంవత్సరాల క్రితం శాస్త్రవేత్తలు ఒక విస్మయాన్ని కనుగొన్నారు. భూమి మధ్యలో ఒక పెద్ద గుంత. కానీ అది సాధారణ గుంత కాదు. అది భూమి అడుగున దాగిన మరో ప్రపంచం. ఆ ప్రదేశానికి స్థానికులు టియాన్కెంగ్ అని పిలుస్తారు. అంటే Heavenly Pit, స్వర్గపు గుహ అర్థం. వాళ్ళు ఈ గుంతని దేవతల ద్వారం అని నమ్ముతారు. అందుకే శతాబ్దాలుగా ఆ ప్రాంతం భయభక్తులతో కప్పబడి ఉంది. శాస్త్రవేత్తలు మొదట దానిని చూసినప్పుడు ఆశ్చర్యపోయారు. దీని లోతు 630 అడుగులు, పొడవు 1000 అడుగులు, వెడల్పు 500 అడుగులు. అంటే ఒక పెద్ద ప్లే గ్రౌండ్ అంతా. కాని అద్భుతం అక్కడ మొదలైంది. లోపల చూసినప్పుడు అది చీకటిగా లేదు, అది జీవంతో నిండిపోయింది. ఆ గుహలోకి దిగినప్పుడు వాళ్లకు ఎదురైనది చుట్టూ పచ్చదనం, భూమి కింద ఒక అడవిలా కనిపించింది. 130 అడుగుల ఎత్తు వృక్షాలు, దట్టమైన పొదలు, తేమతో నిండిన గాలి, పక్షుల గళగళలు, పురుగుల కదలికలు మరియు వన్యప్రాణుల ఆచూకీలు కనిపించాయి. ఇది భూమి లోపలే ఒక కొత్త ప్రపంచం. ఆలోచించండి, భూమి కింద సూర్యకాంతి లేకుండా వృక్షాలు ఎలా పెరిగాయి? ఎలా ఆక్సిజన్ ఏర్పడింది? ఎలా జీవం నిలబడింది? శాస్త్రవేత్తలు ఈ విధంగా చెబుతున్నారు. ఈ సింక్హోల్ పైభాగం ఓపెన్గా ఉండటం వల్ల సూర్యకాంతి కొన్ని కోణాల్లో లోపలికి చేరుతుంది. వర్షపు నీరు కూడా లోపలికి వస్తుంది. అలా ప్రకృతే ఒక సమతుల్య వ్యవస్థను సృష్టించిందని, భూమి కింద ఉన్న ఈ అడవి మనకు తెలియని జీవజాతుల నిలయం కావచ్చు. కొత్త జంతువులు, మొక్కలు, సూక్ష్మజీవులు, ఇలా మనిషి ఇప్పటివరకు చూడని జీవరాశులు ఇక్కడ ఉండవచ్చని శాస్త్రవేత్తలు నమ్ముతున్నారు. ఇది మన భూమిలో పూర్తిగా రహస్యంతో నిండి ఉంది. ఇలాంటి సింక్ హోళ్లు చాలా అరుదుగా ఏర్పడతాయి. సాధారణంగా కార్బోనేట్ రాళ్లు నీటితో కరిగి భూమి ఉపరితలం కోల్పోయినప్పుడు ఇవి ఏర్పడతాయి.
కానీ టియాన్కెంగ్ మాత్రం ఒక అద్భుతం. దీని లోపల జీవం మాత్రమే కాదు, పరిపూర్ణంగా ఒక ఎకోసిస్టమ్ ఉంది. శాస్త్రవేత్తలు తాళ్లతో దిగినప్పుడు వాళ్ల కళ్ల ముందు పచ్చదనం, తేమ, జీవం కనిపించింది. అదే క్షణంలో వారికి తెలిసింది, ఇది కేవలం భూగర్భ గుహ కాదు, ఇది ఒక పరిపూర్ణ ప్రపంచమని. స్థానిక ప్రజలు ఈ విధంగా చెబుతారు, ఈ గుహలో దేవతల శక్తులు నివసిస్తాయి అని. పాత చైనా గ్రంథాలలో కూడా ఈ హెవెన్లీ పిట్స్ గురించి ప్రస్తావనలు ఉన్నాయని. భూమి లోపల దేవతల ప్రపంచముంది, అక్కడి నుంచే శక్తులు వస్తాయి అని వారి విశ్వాసం. ఇప్పుడు శాస్త్రవేత్తలు అదే ప్రదేశంలో జీవం ఉందని కనుగొన్నారు. దీంతో ప్రజలు మళ్లీ ఆలోచిస్తున్నారు, మనం విన్న పౌరాణిక కథల్లో నిజం దాగి ఉందా అని. భూమి పైభాగంలో మనం నడిచే అడవి ఎంత అందంగా ఉంటుందో, భూమి లోపలున్న ఈ అడవి కూడా అంతే అద్భుతంగా ఉంది. కానీ దీని లోపలికి మనిషి పూర్తిగా వెళ్లలేడు. ఎందుకంటే అక్కడ వాతావరణం భిన్నంగా ఉంది, తేమ ఎక్కువ, కాంతి తక్కువ. అందుకే ప్రతి అడుగు రహస్యమే. చైనా ప్రభుత్వం ఇప్పుడు ఈ ప్రాంతాన్ని సంరక్షిత జోన్గా ప్రకటించింది. ప్రపంచవ్యాప్తంగా శాస్త్రవేత్తలు అక్కడి మొక్కలను, సూక్ష్మజీవులను, వాతావరణ పరిస్థితులను పరిశీలిస్తున్నారు. ఈ పరిశోధనలు మన భవిష్యత్తు జీవవైవిధ్యానికి కొత్త మార్గాలు చూపవచ్చు. ఇది మనిషికి ఒక గుర్తు. మన భూమి మన ఊహకు మించి పెద్దది, అంతు చిక్కనిది. మనం అంతరిక్షం వైపు దృష్టి పెట్టినా మన కాళ్ల కింద ఉన్న ప్రపంచాన్ని ఇంకా అర్థం చేసుకోలేదు. భూమి ఒక అద్భుత గ్రహం. ఇది జీవంతో నిండిన లోకం. ఇందులో ఇంకా ఎన్ని రహస్యాలు దాగి ఉన్నాయో, ఎన్ని అద్భుతాలు మనకు ఎదురవుతాయో ఎవరికి తెలియదు. మనిషి సృష్టి రహస్యాలను వెతుకుతున్నప్పుడు ఈ భూమి మనకు చెబుతోంది, నన్ను తెలుసుకో, నన్ను రక్షించు అని. ఈ సింక్ హోల్ మనకు ఒక పాఠం నేర్పుతుంది. ప్రకృతి మనకు అద్భుతాలను ఇస్తుంది, కానీ మనం వాటిని గౌరవించాలి. ఇది భూమి ఇచ్చిన ఒక అద్భుత సందేశం. మన గ్రహం ఇంకా జీవిస్తుంది, ఇంకా ఊపిరి తీసుకుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చెయ్యండి, షేర్ చెయ్యండి మరియు JaiSecretWorld ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. రహస్యాల ప్రపంచంలో మళ్లీ కలుద్దాం. తర్వాతి వీడియోలో మరో అద్భుతం మీకోసం ఎదురుచూస్తోంది.